ఎవరిని ఎప్పుడు నమ్మొద్దు. Hi Ramu, hi hi, welcome to our live. Ramu ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much తమ్ముడు. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్లయితే ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పండు తమ్ముడు అయితే సపోర్ట్ ఇమేజెస్ పంపిస్తున్నాడు. రాము కూడా సపోర్ట్ ఇమేజెస్ పెట్టాడు. శ్రీశైలం సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నాడు. ఎవరిని నమ్మొద్దు తమ్ముడు, సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నాడు. నేను అక్క నువ్వు మోహన్ తమ్ముడు, మోహన్ తమ్ముడు సారీ సారీ రా, గుర్తుపట్ట. లైక్ చేయండి ప్లీజ్. రామ్ తమ్ముడు లైక్ చేయరా, లైక్ చేయి. గుర్తుపట్టిన గుర్తుపట్టిన రామ్ తమ్ముడు, సారీ సారీ. శ్రీశైలం తమ్ముడు అయితే సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నాడు. ఎవ మా పండు తమ్ముడు కూడా సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నాడు. ఎవరి కోసం తమ్ముడు ఇవన్నీ లవ్ సింబల్స్? ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైలో ఉండకుండా మెసేజ్ చేయండి లైవ్కి ఫాస్ట్ ఫాస్ట్గా, ఓకేనా? నువ్వు అన్నం తిన్నావా? ఇంకా లైవ్లోనే ఉన్నావా? అప్పటి నుండి నీకోసమే అక్క. Thank you thank you తమ్ముడు, thank you so much రా. ఎవరిని ఎప్పుడు నమ్మొద్దు, ఇమేజెస్ పెడుతున్నాడు పండు తమ్ముడు, చాలా బాగా పెడుతున్నావు తమ్ముడు, thank you thank you. Shravani ఉన్నావా? మోహన్ వచ్చాడు చూడు, వచ్చాడు మోహన్. ఉన్నావా శ్రావణి? శ్రావణి ఉన్నావా లైవ్లో? మోహన్ రాము, మోహన్ తమ్ముడు లైక్ చేయవా? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చెయ్యి, టెన్ లైక్స్ అవుతాయి. ఎవరితోనో కాల్లో మాట్లాడుతున్నావు, నాతో మాట్లాడొచ్చు కదా. నేను కాల్లో మాట్లాడట్లేను అన్నయ్య, మిమ్మల్నే పిలుస్తున్నాను. పండు తమ్ముడు అయితే సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నాడు. Thank you so much అన్నయ్య తమ్ముడు. ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైలో ఉండకుండా మెసేజ్ చేయండి. పండు తమ్ముడు what you speaker on చెయ్యొచ్చు కానీ మాట్లాడుతాను. లేదన్నయ్య, నేను ఫోన్లోనే మాట్లాడట్లే, వింటున్నా స్వప్న లైవ్, స్వప్న లైవ్ వింటున్నా అన్నయ్య, ఓకేనా? What you speaker on చేయొచ్చు కానీ మాట్లాడతాను. యనమాల మోషే అన్నయ్య అయితే దయ్యం సింబల్స్ పెడుతున్నాడు. అన్నయ్య ఎందుకన్నయ్య?
శ్రావణి బావా అంటుంది. మోహన్ తమ్ముడు బావా అని పిలుస్తూ నేను అక్కడికి వెళ్ళి వచ్చాను, నీకు తెలుసా? తెలుసు తెలుసు అన్నయ్య. హలో హాయ్ నవత బండారు నవ మమత హాయ్ వదిన, welcome to our live. Hello hi Navatha, ఏంది వదిన? తిన్నారా? ఏం చేస్తున్నారు? తిన్నామా వదిన, మేము తిని పైన కూర్చొని లైవ్ చేస్తున్నా. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయి వదిన, లైక్ వస్తుంది. లైక్ చేయి వదిన. లైక్ లైక్ వచ్చావు కదా, లైక్ చేయి. నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు వదిన? తిన్నావా? పని అయిపోయిందా? పని పోయొచ్చావా? లైక్ చేసిన, thank you thank you. పిల్లలు స్కూల్కి వెళ్ళారా? పొయ్యి వచ్చినా తిన్నా ఇప్పుడే. అవునా? Okay okay. Shobha hi hi. తిన్నావారా? ఎలా ఉన్నావు? బాగున్నావా? లైక్ చేయి శోభ. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేసి లైక్ చేయి శోభ. తిన్నావా శోభ? ఏం చే ఏం తిన్నావు? ఏం కూర? ఆ వెళ్ళారు వచ్చారు. లక్కీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఎందుకు ట్యూషన్ లేదా వదినా? ట్యూషన్ లేదా? పిల్లలు ఏం చేస్తున్నారు? తిన్నారా? తిన్నారు వదిన, తిని పడుకున్నారు. నేను పైకి బిల్డింగ్ మీదకి వచ్చి లైవ్ చేస్తున్నాను. అన్న కూడా తిన్నాడు, పడుకున్నాడు. అన్న అన్న పోయిండా ఈరోజు? హలో శోభ, బాగున్నావా? తిన్నావా? ఏం చేస్తున్నావు అంటుంది శోభ. వదిన అయితే మెసేజ్ పెట్టింది శోభ, తిన్నావా అని చెప్పు.